జై పోలేరమ్మ తల్లి. కామేపల్లి పోలేరమ్మ తల్లి గుడికి వచ్చాము. చూడండి, జనాలు ఫుల్ అంటే ఫుల్గా ఉన్నారు. అమ్మ దయ ఉంటే ఏదైనా చేయొచ్చు అనే విధంగా పోలేరమ్మ తల్లి నిరూపించుకుంటుంది. మనం ఏదైనా సరే కోరుకున్నామంటే 100కి 100% జరిగిద్దని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే నాకు తెలిసి అయితే పోలేరమ్మ తల్లి చాలా అంటే చాలా మహిమ గల తల్లి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనము తండ్రి కంటే తల్లికి ఎక్కువ చెప్పుకుంటాము, ఎక్కువ ఆప్యాయతంగా ఉంటాము తల్లితోటి. అదేవిధంగా పోలేరమ్మ తల్లి కానీ మన బాధలు మన కష్టాలు చెప్పుకుంటే ఖచ్చితంగా 100కి 100% తీరిద్దని చెప్పుకోవచ్చు. నేను గతంలో కానీ మొక్కుకున్నాను, ఇప్పుడు మొక్కుకున్నాను. అది కానీ ఖచ్చితంగా జరిగిద్దని నమ్మకంతో మొక్కుకున్నాను, ఖచ్చితంగా జరిగిద్ది కానీ అది. అయితే ఇప్పుడే కాదు, ఇంత అభివృద్ధి చెందడానికి అంటే జనాలు కానీ ఎంత చూడండి, ఎంత విపరీతంగా అంటే విపరీతంగా వచ్చారో. ఈ రోజేనే కాదు, ఒక మంగళవారం కానీ ఆదివారం కానివ్వండి, ఎప్పుడు చూసినా కానీ విపరీతం అంటే విపరీతంగా జనం వస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా అభివృద్ధి చెందింది. ఎందుకు చెందిందంటే ఏదైతే జనాలు అనుకుంటారో వాళ్ళకి మంచి జరిగింది కాబట్టి ఇంతమంది వస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికి పోలేరమ్మ తల్లి మహిమ ఇంకా ఇంకా అందరికీ మేలు చేయాలని, ప్రతి ఒక్కరు బాగుండాలని, అదే అమ్మని చల్లని దయ మన మీద ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. జై పోలేరమ్మ తల్లి. ఈరోజు మేము కామేపల్లి పోలేరమ్మ తల్లి గుడికి వెళ్తున్నాము. ఇదే ఈ రోడ్లకి వెళ్తేనేమో అగో చూడండి, మొత్తం కామేపల్లి కానీ కనిగిరి కానీ గుడిపాడు కానీ ఎక్కడికి వెళ్ళాలో మొత్తం డిస్ప్లే. జై పోలేరమ్మ తల్లి. కామేపల్లి పోలేరమ్మ తల్లి గుడికి వచ్చాము. చూడండి, జనాలు ఫుల్ అంటే ఫుల్గా ఉన్నారు. అమ్మ దయ ఉంటే ఏదైనా చేయొచ్చు అనే విధంగా పోలేరమ్మ తల్లి నిరూపించుకుంటుంది. మనం ఏదైనా సరే కోరుకున్నామంటే 100కి 100% జరిగిద్దని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అయితే నాకు తెలిసి అయితే పోలేరమ్మ తల్లి చాలా అంటే చాలా మహిమ గల తల్లి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనము ఆ తండ్రి కంటే తల్లికి ఎక్కువ చెప్పుకుంటాము, ఎక్కువ ఆప్యాయతంగా ఉంటాము తల్లితోటి. అదేవిధంగా పోలేరమ్మ తల్లి కానీ మన బాధలు మన కష్టాలు చెప్పుకుంటే ఖచ్చితంగా 100కి 100% తీరిద్దని చెప్పుకోవచ్చు. నేను గతంలో కానీ మొక్కుకున్నాను, ఇప్పుడు మొక్కుకున్నాను. అది కానీ ఖచ్చితంగా జరిగిద్దని నమ్మకంతో మొక్కుకున్నాను, ఖచ్చితంగా జరిగిద్ది కానీ అది. అయితే ఇప్పుడే కాదు, ఇంత అభివృద్ధి చెందడానికి అంటే జనాలు కానీ ఎంత చూడండి, ఎంత విపరీతంగా అంటే విపరీతంగా వచ్చారో. ఈ రోజేనే కాదు, ఒక మంగళవారం కానీ ఆదివారం కానివ్వండి, ఎప్పుడు చూసినా కానీ విపరీతం అంటే విపరీతంగా జనం వస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా అభివృద్ధి చెందింది. ఎందుకు చెందిందంటే ఏదైతే జనాలు అనుకుంటారో వాళ్ళకి మంచి జరిగింది కాబట్టి ఇంతమంది వస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికి పోలేరమ్మ తల్లి మహిమ ఇంకా ఇంకా అందరికీ మేలు చేయాలని, ప్రతి ఒక్కరు బాగుండాలని, అదే అమ్మని చల్లని దయ మన మీద ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. జై పోలేరమ్మ తల్లి. ఈరోజు మేము కామేపల్లి పోలేరమ్మ గుడికి వచ్చాము. అసలు చూడండి, అసలు పబ్లిక్ ఎలా వచ్చారంటే మామూలుగా కాదు. ఇప్పుడు ఓన్లీ లోపల గుడిలో ఇక్కడ క్యూ లైన్లో చూడండి, అమ్మ మహిమగల తల్లి అంటే మహిమగల తల్లి అనే చెప్పుకోవచ్చు. 100కి 100% మనం ఏదైతే అనుకుంటామో అది 100కి 100% ఖచ్చితంగా జరిగిద్దనే చెప్పుకోవచ్చు. అయితే ఈ పోలేరమ్మ తల్లి గుడి గతంలో చూసుకుంటే ఇప్పటికి చాలా అంటే చాలా అభివృద్ధి చెందిందనే చెప్పొచ్చు. ఫస్ట్లో మేము గత 5-7 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు చిన్న గుడి ఉండేది. ఈ 5 ఇయర్స్లో చాలా అంటే చాలా బాగా డెవలప్ చేశారు. అదేవిధంగానే భక్తుల సంఖ్య కానీ సంవత్సరానికి సంవత్సరానికి ప్రతి సంవత్సరము పెరుగుతూనే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ పోలేరమ్మ తల్లి మహిమ ఏంటంటే ఇంకొకటి ఉంది, చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఇక్కడ పోలేరమ్మ, కామేపల్లి పోలేరమ్మ తల్లి దానికి ప్రత్యేకంగా అంటే ప్రత్యేకంగా ఎలా అంటే ఇక్కడ ఎవరైతే తాగుతారో చూసారా, బానిస అయ్యి విపరీతంగా తాగే వాళ్ళకి ఇక్కడ అంతరం కట్టించుకుంటే తొందరగా తొందరగా మానుకుంటారు, ఇంకా తాగరు అనే విధంగా ఇక్కడ ఫేమస్. ఒకసారి అది చూపిస్తా చూడండి. ఇగో ఇక్కడ కట్టించుకునే వాళ్ళందరూ, అంతరం కట్టించుకునే వాళ్ళందరూ ఫుల్గా తాగిపోతారులే, వాళ్ళు మానుకోలేకపోతున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి అంతరం కట్టించుకున్న వాళ్ళు ఖచ్చితంగా మానుకుంటారనే నమ్మకంతో ఉన్నారు. 100కి 100% చాలా మంది మానుకున్నారనే చెప్పుకోవచ్చు. ఎక్కడ కామేపల్లి పోలేరమ్మ గుడికాడికి వచ్చి అంతరం కట్టించుకుంటే అప్పటి నుంచి తాగుడుకు మానుకొని వాళ్ళ కుటుంబము వాళ్ళ అందరూ బాగున్నారనే చెప్పుకోవచ్చు. చాలా మంది 100కి 100% మానుకున్నారనే చెప్పొచ్చు.
జై కామేపల్లి పోలేరమ్మ తల్లి. అయితే పోలేరమ్మ తల్లి చాలా అంటే చాలా మహిమ గలదని చెప్పుకోవచ్చు. 100కి 100% చాలా. ఇది చూడండి, వీళ్ళంతా నాకే ఆశ్చర్యం అనిపించింది. ఫుల్లుగా, ఫుల్ అంటే ఫుల్లుగా తాగి పడిపోయే విధంగా తాగి వచ్చి అంతరం కట్టించుకొని పోతున్నారు. చాలా మంది మానుకున్నారు, నమ్మకం ఉంది కాబట్టి ఇంతమంది వచ్చారని చెప్పుకోవచ్చు. చూడండి, మీరే చూడండి ఎంతమంది ఉన్నారు. వీళ్ళందరూ ఫుల్లుగా తాగి వచ్చి అంతరం కట్టించుకొని పోయి అంతరం కట్టించుకోవడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. ఈడ చూడండి, తాగుబోతులు పిచ్చిగా తాగి స్నానాలకి. అమ్మవారి మహిమ. ఈరోజు మేము కామేపల్లి వచ్చాము. కామేపల్లి దగ్గర అసలు మా చూడండి, ఇక్కడ కామేపల్లి గుడి దగ్గరికి వచ్చాము. ఇక్కడ నీ కోరికలేనా తీరుతాయా లేదా అనే దానికి నిదర్శనం రూపాయి బిళ్ళ అతికిస్తే అది ఒకవేళ పడిపోయింది అనుకో, నీ కోరిక నెరవేరదు అన్నట్టు, అలానే ఉంటే నెరవేరుద్ది అన్నట్టు. చూద్దాం ఒకసారి.
కాయా, ఇట్టు పట్టుకో తర్వాత. ఏయ్, కావ్య, అట్టంటి పట్టుకోండి. ఒత్తి పెట్టుకున్నాక చేయి కింద పెట్టుకో. ఒత్తి పెట్టినాక చేయి కింద పెట్టుకో. చేయి కింద పెట్టుకో.